Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఈరోజు రావణ దహనంలో రావణునితో పాటు సీత కూడా చస్తుంది. అదే నా ప్లాన్ బేబీ అని అపూర్వ నక్షత్రకు చెప్తూ ఉంటే నక్షత్ర రావణుడి వైపు చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. మమ్మీ, ఈసారి నువ్వు చేసిన ప్లాన్ పర్ఫెక్ట్గా అమలు కావాలి, లేకపోతే నీ మీద ఇక పూర్తిగా నమ్మకాన్ని కోల్పోతాను మమ్మీ అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. Don't worry baby, ఖచ్చితంగా ప్లాన్ అమలవుతుంది. ఆ భూమి చస్తుంది. ఇక ఆ ఇంట్లో నాకు నీకు అడ్డు చెప్పేవాళ్లే ఉండరు. ఆ శోభచంద్ర ఆస్తినంతా కూడా మనం చేజిక్కించుకోవచ్చు. మనం ఆడిందే ఆట, పాడిందే పాట అని చెప్పి అపూర్వ నక్షత్రకు చెప్తూ ఉంటుంది. Thank you mummy, thank you so much, నా కోసం నువ్వు ఇంత చేస్తున్నావు అని చెప్పి నక్షత్ర అంటుంది. నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు బేబీ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మమ్మీ, ఆ భూమి చచ్చిన తర్వాత ఆ చెర్రీ గడి పీడ కూడా వదిలించుకుంటాను అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అపూర్వ అపూర్వ అని చెప్పి పిలుస్తూ ఉంటే, పద నక్షత్ర, మీ డాడీ పిలుస్తున్నారు అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వెళ్తుంది. శరత్చంద్ర గారు, ఇలా స్టేజ్ మీదకు రండి, అమ్మవారి పక్కన ఇలా నుంచోండి, నేను మీ కుటుంబ సభ్యులందరికీ పూజ చేస్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర కుటుంబ సమేతంగా అమ్మవారి పక్కకు వెళ్ళి నుంచుంటే పంతులు గారు మంత్రాలు చదువుతూ శరత్చంద్ర కుటుంబ సభ్యులంతా కూడా బాగుండాలని చెప్పి పూజ చేస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. వచ్చిన భక్తులంతా కూడా చాలా సంతోషంగా దుర్గాదేవి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదవటం పూర్తవగానే శరత్చంద్ర గారు, కాసేపు మీరు వెళ్ళి పక్కకు నుంచుంటారా? గగన్ గారు కూడా వాళ్ళ అమ్మగారి పేరు మీద భారీ విరాళం ఇచ్చారని చెప్పాను కదా, వారికి కూడా పూజ జరిపిస్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే అపూర్వ పద వెళ్దాం అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక గగన్ వాళ్ళు అమ్మవారి పక్కకు వచ్చి నుంచోగానే పంతులు గారు గోత్రం అడుగుతూ ఉంటారు. ఇక గగన్ గోత్రం చెప్తాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ పూజ జరిపిస్తూ ఉంటారు. బాబు గగన్, మీ అమ్మగారు పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారని జ్యోతి ప్రజ్వలన మీ అమ్మగారి చేతుల మీద జరిపించాలని ఈ సంవత్సరం దుర్గాదేవికి భారీగా విరాళం ఇచ్చావు కదా బాబు, వెళ్ళి ఆ జ్యోతి ప్రజ్వలనకు అన్ని ఏర్పాట్లు చేసుకో అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే సరే పంతులు గారు అని చెప్పి గగన్ కిందికి వెళ్తాడు. ఇక శారద దుర్గాదేవికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ దుర్గమ్మ, నేను కోరుకున్న విధంగానే నా కొడుక్కి భూమికి పెళ్లి జరిపించావు, చాలమ్మా, నా ఇంటి కోడలుగా భూమి వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అలాగే వాళ్ళిద్దరూ కలిసి ఉండేలా నువ్వే దీవించు తల్లి అని చెప్పి శారద అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది.
ఇక గగన్ జ్యోతి ప్రజ్వలన కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి శరత్ దగ్గరకు వెళ్ళి, అత్తయ్య ఈరోజు నా మెడలో బావ చేత తాళి కట్టిస్తా అన్నావు అమ్మవారి సమక్షంలో, మరి ఇప్పుడు బావ నా మెడలో తాళి కడతాడా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. కాసేపు నువ్వు సైలెంట్గా నుంచోమ్మా, గగన్తో నేను మాట్లాడతాను అని చెప్పి శారద అంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదవటం పూర్తయిపోతుంది. అమ్మా జ్యోతి ప్రజ్వలన మీ చేతుల మీదే జరుగుతుంది, మీరు ఇక్కడే నుంచోండమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటే, ఒక్క నిమిషం పంతులు గారు అని చెప్పి శారద అంటుంది. నానా గగన్ ఇలా రా అని శారద పిలుస్తూ ఉంటే గగన్ శారద దగ్గరకు వెళ్తాడు. నానా గగన్, ఇప్పుడు నేను నీకొక మాట చెప్తాను, కాదన్నని మాటివ్వు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పాక నేను ఎప్పుడైనా కాదన్నానమ్మా అని చెప్పి గగన్ అంటాడు. నాకు ఆ నమ్మకం ఉంది గగన్ అని చెప్పి శారద అంటుంది. ఏంటో చెప్పమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, గగన్ నా చేతిలో ఉన్న ఈ తాళిని తీసుకొని ఈ అమ్మవారి సమక్షంలో, ఈ అమ్మ సమక్షంలో భూమి మెడలో కట్టు, భూమిని నా కోడల్ని చెయ్యి, నీ భార్యను చేసుకో అని శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా అని గగన్ అంటూ ఉంటే, అవును గగన్, ఈ అమ్మ మాట కాదనవన్న నమ్మకంతో ఇంతమంది ముందు నిన్ను కోరిక కోరాను, ఈ కోరిక తీర్చవా గగన్ అని శారద అంటూ ఉంటే, సరే అమ్మా తీరుస్తాను అని చెప్పి గగన్ శారద చేతిలో నుంచి తాళిని తీసుకొని భూమి మెడలో అమ్మవారి సమక్షంలో కడుతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర ఇదంతా చూసి ఇరిటేట్ అవుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వ, ఏంటి బావా ఈ చండాలం చూడటానిక మనం గుడికి వచ్చింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవును అపూర్వ, నేను కూడా ఇదంతా చూడలేకపోతున్నాను, త్వరగా కానివ్వమని పంతులు గారికి చెప్పు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. పంతులు గారు రావణ దహనం మొదలు పెట్టండి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అమ్మా కాసేపు ఆగండమ్మా, జ్యోతి ప్రజ్వలన పూర్తయిపోయిన తర్వాత కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అవి పూర్తయిపోగానే రావణ దహనం శరత్చంద్ర గారి చేతుల మీద జరుగుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక గగన్ భూమి మెడలో తాళి కట్టడం పూర్తవగానే భూమి గగన్ ఇద్దరూ కలిసి శారద దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. చల్లగా ఉండండి అని చెప్పి శారద ఆశీర్వదించి, నాన్న గగన్ పంతులు గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకో, అలాగే దుర్గాదేవి కాళ్ళకు కూడా నమస్కారం చేసుకో అని శారద చెప్తూ ఉంటే శారద చెప్పిన విధంగా గగన్ చేస్తూ ఉంటాడు. ఆ అమ్మవారి సమక్షంలో మీ ఇద్దరి పెళ్లి జరిగింది, మీరిద్దరూ పిల్ల పాపాలతో కలకాలం సంతోషంగా ఉంటారు అని చెప్పి పంతులు గారు ఆశీర్వదిస్తారు. అపూర్వ కాసేపు అలా బయటికి వెళ్దామా, నేను ఇదంతా చూడలేకపోతున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. పదండి బావా వెళ్దాం అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక అపూర్వ శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా పంతులు గారు స్టేజ్ మీద నుంచి శరత్చంద్రని చూసి, శరత్చంద్ర గారు ఒక్క నిమిషం ఆగండి, గుడికి వచ్చిన భక్తులు కొంతమంది అమ్మవారి సమక్షంలో పాటలు డాన్సులు చేయబోతున్నారు. కూర్చోండి శరత్ చంద్ర గారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక శరత్ చంద్ర కూర్చుంటాడు. దసరా పండుగ సందర్భంగా అమ్మవారి జాతరకు వచ్చిన భక్తులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. కాసేపట్లో రావణ దహనం మొదలవబోతుంది. ఈలోగా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే స్టేజ్ మీదకు వచ్చి పాటలు పాడొచ్చు, డాన్సులు చేయొచ్చు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు మేము పాట పాడతాం అని చెప్పి కొంతమంది భక్తులు చెప్తూ ఉంటే, బాబా మన ఇద్దరం కూడా డాన్స్ చేద్దామా అని భూమి అడుగుతూ ఉంటుంది. అవునరా గగన్, నువ్వు భూమి కలిసి డాన్స్ చేయండి అని చెప్పి శారద అంటుంది. పంతులు గారు మా గగన్ భూమి కూడా డాన్స్ చేస్తారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక పార్టిసిపేట్ చేసేవాళ్ళు ఎవరైనా సరే స్టేజ్ దగ్గరకు రండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే, ఇక పార్టిసిపేట్ చేసే వాళ్ళంతా కూడా స్టేజ్ దగ్గరకు వెళ్ళి కొంతమంది పాటలు పాడుతూ ఉంటే కొంతమంది డాన్సులు చేస్తూ ఉంటారు. ఇక భూమి గగన్ కూడా స్టేజ్ మీదకు వెళ్ళి డాన్స్ చేస్తూ ఉంటే అపూర్వ తన మనుషులకు ఫోన్ చేసి, స్టేజ్ మీద ఇప్పుడు ఆ భూమి గగన్ ఉన్నారు, ఆ గగన్ని ఏదో ఒకటి చేసి భూమిని తీసుకెళ్ళి నేను చెప్పినట్టు చేయండి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి ఆ రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. భూమి గగన్ ఇద్దరు కూడా డాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా భూమి గగన్లతో కలిసి డాన్స్ చేసినట్టే స్టేజ్ మీదకు వెళ్తారు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా డాన్స్లో మునిగి తేలుతూ ఉంటే అప్పుడు ఆ రౌడీలు ఏదో కలర్ని చిమ్మేస్తారు. ఇక దాంతో స్టేజ్ అంతా కూడా రంగులమయమైపోతుంది. ఆ రంగులమయంలో భూమి నోరు మూసేసి భూమిని గగన్కి తెలియకుండా స్టేజ్ మీద నుంచి పక్కకు తీసుకెళ్ళిపోతారు. ఇక ఇదంతా కూడా అపూర్వ కిందుండి చూస్తూ నా ప్లాన్ సక్సెస్ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మమ్మీ thank you mummy, ఆ భూమి స్టేజ్ మీద లేదు మమ్మీ, నువ్వు చెప్పినట్టుగానే కాసేపట్లో ఆ భూమి డాడీ చేతుల్లోనే దహనం కాబోతుంది అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. వసే భూమి, నీకొక వరం ఇచ్చాను, నీ తండ్రి చేతుల మీదే నీకు దహన సంస్కారాలు జరుగుతున్నాయే అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతటితో డాన్స్ కార్యక్రమాలు పూర్తయిపోయాయి. జ్యోతి ప్రజ్వలన చేసి ఆ తరువాత రావణ దహనం కూడా మొదలు పెడదాము అని పంతులు గారు చెప్తూ ఉంటారు. జ్యోతి ప్రజ్వలన చేయటానికి గగన్ గారి తల్లి గారిని స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక శారద స్టేజ్ మీదకు వెళ్ళి జ్యోతి ప్రజ్వలన చేస్తుంది. ఇక అందరూ కూడా అమ్మ దుర్గమ్మ అందరినీ చల్లగా చూడు తల్లి అని చెప్పి మొక్కుకుంటూ ఉంటారు. శరత్చంద్ర గారు ఇక మీ చేతుల మీద రావణ దహనం మొదలు పెట్టండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. స్టేజ్ మీద నుంచి కిందికి వచ్చిన శారద, ఒరే గగన్ భూమి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలీదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. నీతో పాటు డాన్స్ చేసిన తర్వాత భూమి నాకు కనిపించలేదురా, త్వరగా వెళ్ళి భూమిని వెతుకు, భూమి ఎక్కడ ఉందో చూడు అని చెప్పి శారద అంటుంది. సరే అమ్మా నువ్వు కంగారు పడకు, భూమి ఎక్కడ ఉన్నా తీసుకొస్తాను అని చెప్పి గగన్ భూమి కోసం చుట్టుపక్కలంతా కూడా వెతుకుతూ ఉంటాడు.
ఇక మరోవైపు రౌడీలు భూమిని తీసుకెళ్లి రావణ దహనం బొమ్మలో దాచిపెట్టేస్తారు. కాళ్ళు చేతులు కట్టేసి మూతికి ప్లాస్టర్ వేసేస్తారు. ఇక భూమి అక్కడి నుంచి విడిపించుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇక రౌడీలు కట్టిపడేయటం వల్ల భూమి అక్కడే ఇబ్బంది పడుతూ ఉండిపోతుంది. ఇక మరోవైపు గగన్ గుడి ప్రాంగణం అంతా కూడా భూమి భూమి అని చెప్పి భూమి కోసం అరుస్తూ వెతుకుతూ ఉంటాడు. ఇక గగన్ శారద్ దగ్గరకు వచ్చి అమ్మ భూమి కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదేంట్రా నువ్వే కదా భూమిని వెతుక్కుంటూ వెళ్ళింది అని చెప్పి శారద అంటుంది. భూమి ఎక్కడా కనిపించలేదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. భూమి మనల్ని కాదని ఎక్కడికి వెళ్ళదు, భూమి ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి శారద బాధపడుతూ ఉంటుంది. అప్పుడే చెర్రీ వచ్చి అన్నయ్య ఏంటి కంగారు పడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. భూమి కనిపించట్లేదురా అని చెప్పి గగన్ చెప్తాడు. భూమి కనిపించట్లేదా? ఆ అపూర్వనే భూమిని ఏదో చేసి ఉంటుంది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏం చెర్రీ నువ్వు మాట్లాడేది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అవును పెద్దమ్మ, ఇందాకలా ఆల్రెడీ ఒకసారి భూమిని చంపే ప్రయత్నం అపూర్వ అత్తయ్య చేసింది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక గగన్ అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. అపూర్వ రావణాసురుడి బొమ్మ వైపు చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. భూమి అక్కడేమైనా ఉండుంటుందా? అపూర్వ అటువైపు చూసి ఎందుకు సంతోషపడుతుంది అని చెప్పి గగన్ రావణాసురుడి బొమ్మ దగ్గరకు వెళ్ళి భూమి భూమి అని చెప్పి అరుస్తూ ఉంటాడు. అప్పుడు భూమి గగన్ని చూస్తుంది. గగన్ని పిలవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ భూమి మూతికి ప్లాస్టర్ వేసి ఉండటం వల్ల గగన్ని పిలవలేకపోతుంది. ఇక రావణ దహనం మొదలవుతుంది. ఇక శరత్చంద్ర రావణ దహనం చేయగానే రావణుడు కాలిపోతూ ఉంటాడు. ఇక భూమికి దగ్గరగా మంటలు వస్తూ ఉంటే అప్పుడే భూమి చెవి పోగు ఊడి కింద పడిపోతుంది. గగన్ ఒక్కసారిగా పైకి చూస్తాడు. అప్పుడు భూమి కనిపిస్తుంది. ఇక గగన్ పరిగెత్తుకుంటూ రావణ దహన బొమ్మ ఎక్కి భూమిని కాపాడి కిందికి తీసుకొస్తాడు. భూమి స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక రావణ దహనం చూసి ఆ భూమి కూడా చచ్చిపోయింది అని చెప్పి అపూర్వ నక్షత్ర ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక గగన్ భూమిని కాపాడి కిందికి తీసుకొస్తాడు. శారద వాళ్ళు పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వచ్చి భూమి కళ్ళు తెరవమ్మా కళ్ళు తెరువు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. భూమి కళ్ళు తెరవకపోవడంతో గగన్ నీళ్లు తీసుకొచ్చి భూమి ముఖంపై చిమ్ముతాడు. ఇక భూమి స్పృహలోకి వస్తుంది. అమ్మ భూమి నీకేం కాలేదు కదా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏం కాలేదు అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అసలు నువ్వు ఆ రావణాసురుడి బొమ్మలోకి ఎలా వెళ్ళావమ్మా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య నేను డాన్స్ చేస్తూ ఉంటే ఎవరో నా నోటిని మూసేసి నన్ను తీసుకెళ్లి ఆ రావణాసురుడి బొమ్మలో కప్పి పెట్టారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇది ఎవరు చేశారో నాకు తెలుసు అని చెప్పి గగన్ అంటాడు. ఎవరు బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు ఆ అపూర్వ అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు చెప్పేది నిజమా బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే రే చెర్రీ నువ్వు చెప్పరా అప్పుడే ఈ భూమి నమ్ముతుంది అని చెప్పి గగన్ అంటాడు. అవును భూమి, ఇందాక నువ్వు గుడి దగ్గరకు రాగానే ఆ అపూర్వ కొబ్బరి బొండాలు అమ్మే అతనితో నిన్ను చంపించాలని ప్రయత్నం చేసింది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడే ఆ అపూర్వ సంగతి చెప్తాను అని చెప్పి భూమి కోపంగా అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటే అమ్మ భూమి ఆగు అని చెప్పి శారద పిలుస్తూ ఉంటుంది. ఇక శారద మాటను వినిపించుకోకుండా భూమి కోపంగా అపూర్వ దగ్గరకు వెళ్ళి అపూర్వ చెంపపై లాగిపెట్టి అందరిలో ఒక్కటిస్తుంది. ఇక అపూర్వ షాకింగ్గా భూమి వైపు చూస్తూ, ఏయ్ ఏంటే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నన్ను చంపాలని ప్రయత్నం చేసింది నువ్వే కదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. పిచ్చి పిచ్చి కూతలు కూసావంటే ఊరుకోను, నా భార్యపై చెయ్యెత్తుతావా అని చెప్పి శరత్చంద్ర భూమిపై చెయ్యెత్తుతాడు. అప్పుడు గగన్ వచ్చి శరత్చంద్ర చేతిని గట్టిగా పట్టుకొని నా భార్యను కొట్టడానికి నువ్వెవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.